ఈ రెండోది ఇలా దీంతో రెండు నిరాహార చేసుడు. ఇది ఎంత వరదాకా పోరాటం అంటే అంతవరదాకా పోరాడతాం. మాకు ఎవ్వరు న్యాయం చేస్తలేరు. వాడ నంబర్లు తిన్నారు, ఇది ఎంఆర్ఆవు తిన్నాడు, అది ఎండి తిన్నాడు, కులాన్ని తిన్నాడు, వీళ్ళందరినీ కట్టుకున్నాడు. ఇది సర్పంచ్ వీళ్ళందరూ తిన్నారు, వాడ నంబర్లు తిన్నారు, కులం తిన్నారు, అందరు తిన్నారు. మమ్మల్ని పోలీసు వాళ్ళు కూడా తిన్నారు. మొన్న కూడా పో పోలీసు వాడు కూడా తిన్నాడు. మొన్న కూడా పోసి వచ్చిండ్రు. మాకు ఎవ్వరు న్యాయం చేస్తలేరు, ఏమీ చేస్తలేరు. మాకు ఎక్కడ ఇప్పుడు ఆరేళ్ళ కాడ నుంచి మేము వనవాసమై తిరుగుతాను. మమ్మల్ని ఎటు పడితే అటు, ఎక్కడ పడితే అక్కడనే మమ్మల్ని కొట్టిండ్లు చేసిండ్లు. మాకు మీరు ఇప్పుడు వచ్చేటోళ్ళు ఎవ్వరు నిలబడ్డా మాకు న్యాయం చేయరు. మాకు న్యాయం చేస్తే వాళ్ళకు మేము ఓట్లు వేస్తాం. వాళ్ళు ఎవ్వరు చెయ్యరు, మేము ఎక్కడికంటే అక్కడికే పోతాం. మాకు ఎవరు పట్టించుకుంటలేరు. ఇప్పుడు ఎవ్వరు వచ్చినా మేము వాళ్ళకు మమ్మల్ని గెలిపి మాకు ఆ గోడ గులగొట్టి మాకు అది చేసి మా బాట మాకు ఇప్పిస్తే వాళ్ళకు మేము ఓట్లు వేస్తాం. మాకు న్యాయం చేస్తే న్యాయం చేసిన వాళ్ళకి వేస్తాం. ఇక న్యాయం చెయ్యరు. న్యాయం చేయకుంటే ఎక్కడికంటే అక్కడికి పోతాం. ఇక మేము ఇదే పోరాడతాం. ఇది ఈ పోరాటం మేము ఎక్కడికన్నా అక్కడికే పోరాటం పో ఆడతాం, పోతాం. అయ్యా ఇచ్చని చేస్తా నేను ఇప్పుడు ఇరవై నాలుగు గంటలైనా ఇట్నే చేస్తాం.
నా నా.
ఎక్కడికైనా పోతా, నా బాట వచ్చేదాకా ఎక్కడనైనా పోరాడతా నేను చేస్తా. సరేనా? ఇరవై నాలుగు గంటలు
అది నిరాదీష్ట చేసినాము. రెండవది మాకు న్యాయం చేసేదాకా మేము ఇది ఇట్లనే పోరాడతాం. మేము మా బాట మాకు ఇప్పియాలి. మా బాట ఇప్పించేదాకా మేము పోరాడతాం. ఇప్పుడు కూలగొట్టినా మేము ఓట్లు వేస్తాం. ఇప్పుడు కూలగొడితే, ఇప్పుడే కూలగొడితే మేము ఓటేస్తాం ఎవరికైతే.
ఎవరు
ఇప్పుడు వచ్చి కూలగొడితే మేము వాళ్ళకే వేస్తాం ఓటు.
ఎవరు.
మాకు న్యాయం చేయండి, మనమే పోరాడతాం. నిరాదీక్ష చేస్తాము మేము. ఎవరైనా అయితే ఇప్పుడు మాకు గోడ కూలగొడితే ఎవరికి మేము మా గోడ కూలగొట్టిందంటే మేము వాళ్ళకే ఓటేస్తాం. గోడ కూలగొట్టించిండు మాకు ఓటేస్తాం మేము వాళ్ళకే. ఇక గోడ కూలగొట్టనని అంటారు చూడు, మేము నిరాదీక్ష ఇట్లనే చేస్తాం. ఇట్లనే ఎక్కడికంటే అక్కడికే పోతాము. ఏనన్నా సాగిస్తాం. ఇట్లనే చేపించుకుంటూ పోతాం మేము. ఏ ఎంటీకి, ఇవి ఆయనకు, ఎంఆర్ఆవుకు అన్నీ తిరుక్కుంటూనే పోతాము. అన్నీ అన్ని కాగితాలు ఇస్తాం. అందరు ఎక్కడికంటే అక్కడికే, ఢిల్లీ కంటే ఢిల్లీకే పోతాము, ఏడికి పడితే అక్కడికే పోతాము. కేసీఆర్ సార్కు సుత పోతాము, ఆడి సుత ఇచ్చి కేసీఆర్ సార్కు సుత ఇచ్చినాము మేము.
చెప్పు ఇప్పుడు.
ఆయన సుత పోస్టులో పంపించినాము. ఇప్పుడు సుత ఇస్తాము. మా మేము ఎవరికైతే వాళ్ళకే వేస్తాము ఓటు. మా బాట మాకు ఇప్పించే ఉంటే వేస్తాం. మా బాట ఇప్పియని అంటారు చూడు, ఇట్లనే మేము నిరాదీక్ష చేస్తాం. రోజు మేము కట్టెలు ఇడ్చుకుంటూ గోడ అవతల నుంచి వెళ్ళి అన్ని రౌతులు వేసి, ఇన్ని బొక్కలు వేసి, ఇంత కుంకుమ పసుపు వేసి మాకు నడుము నుంచి ఇసిరేసింది. గోడ అవతల నుంచి ఇతలకి ఇడిపించింది. ఎవరివి అని అంటే నేనంటే నేనే ఇసిరేసిన అని అంటుంది.
ఎవరు
నేనే ఇసిరేసిన, నువ్వేం చేస్తావు చెయ్యి అంటుంది నన్ను.
ఏం చేసుకుంటారో చేసుకొని.
ఏం చేసుకుంటావో చేసుకోపో, నేనే ఇసిరేసిన, నువ్వేంది మా మాట్లాడుతాను అంటాను. మా సమ మా సమస్య మీరు ఆదుకోవాలి.
నాకు.
మా మా తోవ మాకు వచ్చేటట్టు చేయండి. మేము వాళ్ళకు ఓటేస్తాం. మా గోడ మాకు కూల కొడితే, మా బాట మాకు ఇప్పియకపోతే నిరాదరిస్తే ఇట్లనే చేస్తాం.